నమస్తే దోస్తులు, ఇగో స్టేడియంకి వచ్చినాం. ఇగో టికెట్ అయితే ఇచ్చిర్రు మ్యాచ్ చూడడానికి. ఇంతకు ముందు రోజు చెప్పినా కదా, రెండో డేట్ రోజు స్టేడియంకి వస్తున్నాం అని చెప్పేసి.
টাইম লোক দেখছো তো কত।
ఇగో మా ఫోర్మెను, ఇగో నా ఎనుకున్న వాళ్ళందరూ మా తెలుగు వాళ్ళే. విశాఖపట్నం అంట. అందరూ లైన్ కట్టిర్రు ఇగో టికెట్ తీసుకొని. మేము కూడా లైన్లోకి వచ్చేసినాం. చాలా అంటే చాలా మంది వచ్చే వాళ్ళు ఉన్నారు ఇంకా కూడా. మొత్తం ఇప్పుడైతే రిలీజ్ అయినాం లైన్లోకి వెళ్ళి. ఇగో లైన్ ఎంత ఉన్నదో చూడండి, ఇగో చూపిస్తా చూడండి స్టేడియం వరకు. అబ్బా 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 అబ్బా, మినిమం 1 కిలోమీటర్న్నర నడుసుడు ఉన్నది స్టేడియంకు. అంతగానం పెద్ద లైన్ ఉన్నది. వాళ్ళందరూ అన్నారు హౌస్ఫుల్ అయిపోయిందని, కానీ మేము నమ్మలే. టికెట్ అయితే దొరికింది. ఇక లోపలికైతే ఎంట్రన్స్ ఉన్నది. Thank you so much. మా కంపెనీ అరబాబుకి అయితే నేను thank you చెప్తున్నా. ఉంటా మరి, నమస్తే దోస్తులు, బాయ్. స్టేడియంకి పోయినాక ఇంకో వీడియో పెడతా.